వి సిక్స్ వెలుగు తీసుకుందాం. ఎమ్మెల్సీ ఓటర్లకు గోల్డ్ కాయిన్స్. మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు క్యాండిడేట్లు పెద్ద ఎత్తున ప్రలోభాలకు తెరతీశారు. ఓ పార్టీ క్యాండిడేట్ ఒక ఓటర్ను వన్ టైం సెటిల్మెంట్ కింద రూ రూపాయలు నాలుగు లక్షలు ముట్ట చెప్పినట్టు తెలుస్తుంది. మరొక పార్టీ క్యాండిడేట్ ఐదు లక్షల దాకా ఒప్పుకొని రెండున్నర లక్షలు మొదటి ఇచ్చి గెలిచినాక మిగిలిన మొత్తం ఇస్తానని చెప్పినట్టు సమాచారం. మరోవైపు బుధవారం రాత్రి బీఆర్ఎస్ క్యాంపులో గందరగోళం నెలకొంది. క్యాంపులో ఉన్న కొందరికి పూర్తి స్థాయిలో డబ్బులు రాకపోవడంతో గురువారం ఓట్లు వేసేందుకు రామని మొండికేసినట్టు తెలిసింది. దీంతో ఆ పార్టీ క్యాండిడేట్ వాళ్లను బుజ్జగించేందుకు రెండున్నర తులాల బరువు ఉన్న గోల్డ్ కాయిన్స్ తెప్పించి పంపిణీ చేసినట్టు ప్రచారం జరుగుతున్నది. ఆ గోల్డ్ కాయిన్స్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా. ఎవ్వని సొమ్ము, ఏం కథ? ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎవరు వేయాలండి? ఎమ్మెల్యేలు వేయాలి. ఎమ్మెల్యేలు కూడా అమ్ముడు పోతారు. ఈడ ఎమ్మెల్యేలు ప్రజలను కొనుక్కుంటా ఉన్నారు. ఎమ్మెల్యే ఎవరు కొనుక్కుంటా ఉన్నాడు? ఎమ్మెల్సీ కొనుక్కుంటా ఉన్నాడు. ఎవరికి పైసలు రాలేదని చెప్పి బీఆర్ఎస్ క్యాంప్లా గందరగోళ పరిస్థితి అంట. అంటే గందరగోళమైనటువంటి పరిస్థితి అంటే ఏ విధంగా చూడొచ్చు దీన్ని? అంటే డబ్బులు ఇవ్వకపోతే ఓటేరా? నువ్వు ఒక చా ఒక ప్రజాప్రతినిధివా ఇంకెవరు నువ్వు? ఏందండి మొత్తం డబ్బుతో కూడుకున్నటువంటి రాజకీయాన్ని రెచ్చగొడతా ఉన్నారు. అది సాక్షాత్తు ప్రజలు కాదు, మళ్ళా ఒక నాయకులను చెప్పుకునేటువంటి సోకాల్డ్ లీడర్స్, గెలిచినటువంటి వాళ్ళు, ఓడినటువంటి వాళ్ళు డబ్బుని మొత్తానికి డబ్బు డబ్బే రాజకీయం అన్నట్టు చేస్తూ ఉన్నారు. అంతేనా? ఇదే కదా చెప్పదలుచుకున్న ప్రజలకు మీరు. ఇక్కడ ఇవ్వలేదని చెప్పి ఒక్కొక్క పార్టీ క్యాండిడేట్ ఒక్కొక్క ఓటర్కు వన్ టైం సెటిల్మెంట్ కింద నాలుగు లక్షల నాలుగు లక్షలు ముట్ట చెప్పు. ఒక పార్టీ క్యాండిడేట్ వచ్చేసి నాలుగు లక్షలు ముప్పై చెప్పిండంట. నాలుగు లక్షల రూపాయలు ఒక ఓటుకి. వేరోళ్ళు కుక్కను చూసి నక్కవాత పెట్టుకున్నట్టు వీడు నాలుగు లక్షలు ఇస్తుండు కదా అని చెప్పి నాలుగు లక్షలు ఇస్తున్నాను అని చెప్పి పూర్తి స్థాయిలో ఇంకొకటి ఐదు లక్షలు ఇచ్చిండంట. ఐదు లక్షలు ఇచ్చి అక్కడ రెండున్నర లక్షలు ఇస్తా ఫస్ట్, గెలిచిన తర్వాత మిగతా ఇస్తా అని చెప్పి బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. దానం నాగేందర్ హాట్ కామెంట్ చేసిండు. బీజేపీతో కలిసి బీఆర్ఎస్ పనిచేయనుందని స్వయంగా కేటీఆర్ చెప్పడంతోనే దాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్లో చేరాలని ఖైరతాబాద్ ఎమ్మెల్యే, సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ స్పష్టం చేశారు. ఓ టీవీ ఛానల్లో ఆయన మాట్లాడుతూ బీజేపీతో కలిస్తే బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీ ఎలా అవుతుందని తాను ప్రశ్నించాను. గతంలో కేసీఆర్ అపాయింట్మెంట్ దొరకడమే కష్టమని, కానీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి అందరికి ప్రాధాన్యం ఇస్తున్నారు అన్నారు. వీళ్ళకు ఈయన ఏమంటా ఉన్నాడు, బీజేపీతో కలిస్తే బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ పార్టీ ఎట్లయితుందని దానం నాగేందర్ అన్న మాట్లాడుతూ ఉన్నాడు. సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసని అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు దానం నాగేందర్ అన్న. బీజేపీతో కలిస్తే బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీ ఎట్లయితుంది అంటున్నాడు. మరి ఎంఐఎంతో కలిసారు కదా, ఎంఐఎం తోటి బీఆర్ఎస్ కలిసి పనిచేసింది, కాంగ్రెస్ కలిసి పనిచేస్తూ ఉన్నది. కాంగ్రెస్ గతంలో మేయర్ ఇచ్చింది, అప్పుడు సెక్యులర్ భావం కదా. ఎంఐఎం పార్టీ అనేది సెక్యులర్ పార్టీయా?
Bharatiya Janata Party secular party. M I M party ఏం పేరు ఉంటుందో ఒకసారి మీకు చ- చదివిపిస్తా. ఎంఐఎం పార్టీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఈయన ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. గతంలోనంట the All India Majlis he ఇత Ittehadul Muslimeen, All India Council for Unity of Muslims అంటూ కూడా పార్టీ పేరు అది. ఇది ముస్లిమ్స్ అందరూ ఏకకట్టం కావాలి, ముస్లిమ్స్ అందరూ ఐకమత్యంలో రావాలి అని చెప్పుకునేటువంటి పార్టీ ఏమ ఏ ఆల్ ఇండియా ముస్లిమ్స్ ఇతిహాదుల్ ముసల్మీన్ అనే పార్టీ ఇలా secular party. Bharatiya Janata Party secular party కాదు. గతంలో కేసీఆర్ గారు అపాయింట్ చూడడానికే టైం దొరకపోతుండే, ఇప్పుడు అందరు ప్రా ఎందుకని ప్రాధాన్యం? మరి పది సంవత్సరాలు ఎందుకున్నావన్నా దాంట్లో ఎందుకు గెలిచినావన్నా? రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు పోయినావు, ఎందుకు గెలిచినావు? అప్పుడు అప్పుడు తెలియదా? మరి వచ్చేసేది ఉండే ఇమీడియట్గా, అవసరం లేదు బాయ్ సాబ్ మేము వచ్చేస్తామని బయటకని వచ్చేసేది ఉండే. బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేయాలని దానం నాగేందర్ కేటీఆర్ చెప్పిండంట. ఎన్నికటి కిసంటోళ్ళు ఏం చెప్పారంటే వద్దు ఇక సామెతలు చెప్పుకుంటే బాగుండదు, కానీ ఇక ఎంఐఎంతో పనిచేయడం సెక్యులర్ భావం. సిగ్గుండాలి కదా కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళకు సిగ్గుండాలి. సెక్యులర్ ముసుగులో ఎవడు బత్తా ఉన్నాడు? ఏఎంఐఎం అనే ఎంఐఎం పార్టీ అనేది సెక్యులర్ పార్టీ చెప్పకనే మీరు ఇప్పుడు మరి ఎంఐఎం ఉడక సెక్యులర్ పార్టీ కాదు, దాంతో పొత్తు ఎందుకని చెప్పొచ్చు కదా రేవంత్ రెడ్డికి. గెలుస్తావా నువ్వు సికింద్రాబాద్లో? కిషన్ రెడ్డి గారిని ఓడించి పద్ పద్మారావు పద్జానని ఓడించి గెలుస్తావా?